Welcome to Star nine News. గ్రామ రెవెన్యూ సభలకు తాను హాజరవుతున్నానని, తన నియోజకవర్గంలో పేద దళితులు భూములను ఆక్రమించుకుని ఉన్న వారి భరతం పడతానని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హెచ్చరించారు. కోటలో ఏఆర్డీ స్వచ్ఛంద సంస్థ పరిరక్షణ యువజన సంఘాల ఆధ్వర్యంలో తీర ప్రాంత కార్మికులు, గిరిజనులు, మత్స్యకారులు, నిరుపేదలతో ముఖాముఖి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కోట, వాకాడు, చిల్లకూరు మండలాలకు చెందిన ప్రజలు వారు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై గూడూరు శాసనసభ్యులు విన్నవించుకుని వినతి పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రస్తుతం జరుపునున్న రెవెన్యూ గ్రామ సభల్లో పేదల భూములను ఆక్రమించుకున్న వారికి గుర్తించి మరి వద్దనున్న భూములను లాక్కుని వారిపై శిక్షలు పడే విధంగా చదివి చూసుకుంటున్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర పర్యావరణ పరిరక్షణ management corporation chairman Polamreddy Dinesh Reddy, general manager Akasiri Venkateswarlu, T D P నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చిల్లకూరు దశరథ రామరెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, పలగాటి భాస్కర్ రెడ్డి, కోకొల్లు దు యాదవ్ పాల్గొన్నారు.
తీస్తాను తల్లి, ఇబ్బంది.
పర్యావరణ పరిరక్షణ యువజన సంఘం తరఫున అర్జీ సార్. మా బిఎంఎఫ్ నిధుల ద్వారా మా గ్రామ ఎస్టీ గ్రామాలలో చేయాల్సిన పనుల గురించి విన్నపం సార్.
రైట్, అటు వెళ్ళిపోండి. ఇప్పుడు ఫోటో దిగుతారా? లేకపోతే ఒక పని చేద్దాం, ఇక్కడి నుంచి బయలుదేరుతాం. పర్యావరణ పరిరక్షణ యువజన సంఘం వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల గురించి మన ప్రియతమ నాయకులు శాసనసభ్యుల వారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ముందు ఇప్పుడు ఈ కోట మండలం వాళ్ళు రండి, కోట మండలం వాళ్ళు రండి, వాలంటీర్స్ కోట మండలం వారిని పంపించండి. ముందు కోట మండలం వాళ్ళు మీరు ఇచ్చినటువంటి అర్జీలన్నీ కూడా అవన్నీ ఏ శాఖల వారీగా వాటిని సెగ్రిగేట్ చేసి సంబంధిత అధికారులకు పంపించి దాన్ని అంతా కన్సాలిడేట్ చేసి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారు. కాబట్టి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు.
అర్జీలు ఇచ్చేవారు స్టేజ్ దగ్గర రండి, మిగతా వాళ్ళు ఫోన్ చేయండి. అర్జీలు ఇచ్చేవాళ్ళు లైన్గా రండి, మిగతా వాళ్ళు ఫోన్ చేయండి. మీ ఒక్క ఒక్క అర్జీ కూడా మిస్ కాదు. ఇవన్నీ పరిష్కారం చేయడానికి కృషి చేస్తారు మన గౌరవ శాసనసభ్యులు వారు.
గ్రామ సభకు మేము వెళ్తున్నాం. అక్కడ కేశవరంలో ఎవరైతే పేద ప్రజల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా తీసి బయట పెట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళకి శిక్ష పడే విధంగా ఖచ్చితంగా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ చిలకూరు మండలంలో పేదవాళ్ళ భూములు ఆక్యుపై చేసి మొత్తం ఆ సిలికా ఎవరిదమ్మా? మందే, పేదవాళ్ళదే. కానీ మీరు అక్కడ పని చేసుకోవాల్సిందే. డబ్బులు వచ్చేది, కోట్లు వచ్చేది వాళ్ళకి, కానీ అవి మనవి. ఎస్సీ ఎస్టీ గిరిజనులకు సంబంధించినటువంటి ల్యాండ్స్ అవన్నీ కూడా మన భూముల్ని వాళ్ళు తీసుకొని తద్వారా కోట్లు సంపాదిస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఎస్టీల భూములు, ఎస్సీల భూములు, అలాగే మత్స్యకారుల భూములు వేరే వాళ్ళు దౌర్జన్యంగా లాక్కొని వాళ్ళు కొనాలనుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఎస్పెషల్లీ గూడూరు నియోజకవర్గంలో ఎక్కువ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. దయచేసి అందరికీ చేతులు దండం పెడుతున్నా. దయచేసి మీరు ధైర్యంగా నిజాయితీగా గ్రామ సభలకు వెళ్ళి మీకు ఏ నష్టం జరిగిందో చెప్పాల్సిందిగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. గౌరవ వేదిక నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఈ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి అందరూ కూడా ఖచ్చితంగా గ్రామ సభలకు అటెండ్ అయ్యి ఎక్కడైతే పేదవాళ్ళ భూములు పార్టీలకు అతీతంగా ఎక్కడైతే గొప్ప వాళ్ళు లాక్కున్నారో అవన్నీ కూడా తిరిగి పేదవాళ్ళకి ఇప్పించాలని చెప్పి వేదిక వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది ఒక మంచి అవకాశం. ఇక్కడ అవకాశాలు ఎప్పుడు ఎవరు ఇయ్యరు. పోయిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు నాకు ఐదు ఎకరాలు ఉంటే మొత్తం ఐదు ఎకరాలు చేసి రెండు ఎకరాలు చూపిస్తుంది. అదేమనంటే భూసర్వే అంట, పైన వచ్చి తిరిగేసి వెళ్ళిపోయింది. మొత్తం అవకతవకలు జరిగాయి టోటల్గా. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేసాం. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మన భూమి ఆయన పేరు మీద ఉంటుంది, మన పట్టా మీద ఆయన ఫోటో ఉంటుంది. ఏమా మీ తాతలు మీ నాయన సంపాదించిన పట్టాల మీద మీ తాతల ఫోటోలు ఉంటే సంతోషం, కానీ ఆయన ఫోటో వేసుకున్నాడు ఇంతకుముందు, మీ అందరికీ తెలుసు. అలాంటివన్నీ కూడా chandrababu naidu గారు రద్దు చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి chandrababu naidu గారికి గిరిజనులన్నా మత్స్యకారులన్నా ప్రేమ. కాబట్టి మీరందరూ కూడా నాకెవరు లేకపోయినా మీరందరూ నన్ను గెలిపించారు. మీకు మీ కాళ్ళకు నమస్కారం చేస్తా. ఎందువల్లంటే నేను కూడా నాకెవరు అనలేరు, అంతా మధ్యతరగతి వాళ్ళు నాకు అండదండి, గొప్ప వాళ్ళు ఎవరు నాకు అనలేరు ఈ నియోజకవర్గంలో. నాకు అండుండింది మీరే. మీ దయ వల్ల ఈరోజు రెండోసారి ఎమ్మెల్యే గెలిచానని చెప్పి నేను తెలియజేస్తున్నా. బషీర్ అని తెలుసు, నేను తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్ని, నేనుండి దళిత వాళ్ళు. అప్పుడు కూడా ఏ కార్యక్రమం పిలిచినా ఖచ్చితంగా రషీద్ అన్న మన బషీర్ అన్న కార్యక్రమానికి వెళ్ళి అటెండ్ అయ్యేవాడిని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దళిత వాడ రోజులు ఎక్కడికి బయటికి పోవాలా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత. ఎందువల్లంటే మేముండే దళిత వాళ్ళు పేదవాళ్ళ మధ్యలోనే, అక్కడ ఏమున్నా అక్కడే ఉంటాం. నేను ఎమ్మెల్యే అయితే అక్కడికి ఎవరు రారన్నారు ఒకసారి. అబ్బా ఎందుకయ్యా సునీల్ కుమార్ ఆ దళిత వాళ్ళు ఉంటావు, ఎవరు నీ దగ్గర రారాయా అంటే చూద్దామా ఎట్లా అని చెప్పి నేను ఆడనే ఉన్నా.